ఓం నమో శ్రీ వెంకటేశాయ. చిన్న శేషవాహనంపై మురళీకృష్ణుడి అలంకారంలో శ్రీ మలయప్ప. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో రెండో రోజైన శనివారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి వారు ఐదు తలల చిన్న శేషవాహనంపై మురళీకృష్ణుడి అలంకారంలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఏనుగులు అశ్వాల ముందు కదులుతుండగా భక్తుల కోలాటాలు, మంగళ వాయిద్యాలు, ఇతర కళా ప్రదర్శన నడుమ వాహన సేవ అత్యంత రమణీయంగా జరిగింది. చిన్న శేషవాహనం కుటుంబ శ్రేయస్సు. చిన్న శేషుడిని వాసుకి నాగలోకానికి రాజుగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సంప్రదాయానుసారం భగవంతుడు శేషి ప్రపంచ శేషభూతం శేషవాహనం ఈ శేషి భావాన్ని సూచిస్తుంది. చిన్న శేష వాహనాన్ని సందర్శిస్తే భక్తులకు కుటుంబ శ్రేయస్సుతో పాటు కుండలిని యోగ సిద్ధి ఫలం లభిస్తుందని ప్రసక్తి.